హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to friendly home garden. మొక్కలు బాగా పెరగడానికి, కాపు పూత బాగా రావడానికి మనం వారానికి ఒక్కసారైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. దానిలో భాగంగానే ఒక రకం లిక్విడ్ ఫెర్టిలైజర్ గురించి తెలుసుకుందాం. ఇది ఎగ్ ఎమల్షన్ ఆయిల్. ఈ ఆయిల్ ఇవ్వడం వల్ల పువ్వులు కాయలు బాగా వస్తాయి. ఆకులు కూడా ఆకుల మీద స్ప్రే చేయడం వల్ల ఆకులు కూడా బాగా షైనీగా ఉంటాయి. ఇవి ఈ గులాబీ మొక్క చూసారా, ఇది మొక్క చిన్నదే, కానీ మనం ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండడం వల్ల, కంపోస్ట్ అవన్నీ టైంకి అందివ్వడం వల్ల ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. ఇవి కూడా ఇలా ఇవ్వడం వల్ల వారానికి వారానికి కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఇవ్వడం వల్ల మన మొక్కలకు పోషకాహారాన్ని అందించినట్లు అవుతుంది. ఇది చూడండి దానిమ్మ, దీని ఏజ్ వన్ ఇయరే. ఇది గ్రాఫ్టెడ్ మొక్క కాదు, ఇది కంపోస్ట్లో వచ్చిన సీడ్ ద్వారా వచ్చిన మొక్క అండి. ఇది మన మొక్కలకి ఇచ్చే బలం వల్ల ఈ వన్ ఇయర్లోనే ఇది కాపు బాగా వచ్చింది. సాధారణంగా మొదటిసారి వచ్చిన పూత నిలవదు, కానీ మనం ఇచ్చే పోషకాల వల్ల ఒక కాయన మిగిలింది. ఇది కూడా వన్ ఇయర్ ప్లాంటేనండి. ఇది దీనికి కూడా ఒకటే కాయ మిగిలింది. ఇది చామంతి అండి. దీనికి మొగ్గలు బాగా వచ్చాయి. మనం ఎలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్, కంపోస్టు అవి వాడడం వల్ల మనకి రిజల్ట్ వెంటనే తెలుస్తుంది. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ మొక్కలపై స్ప్రే చేయడం వల్ల పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఏమైనా వ్యాధులు ఉన్నా కూడా తొందరగా పోతాయి. ఇది చూడండి మందారం ఎన్ని మొగ్గలు ఉన్నాయో. మార్నింగే కోసానండి పువ్వులను నేను. ఇది చిన్న కవర్లోనే వేశాను. మనం ఇచ్చే పోషకాల వల్ల బాగా గ్రోత్ ఉందండి దీనికి. ఇది కూడా కొమ్మ ద్వారానే పెంచాను. కాండం చూడండి ఎంత లావుగా ఉందో. మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి. మనం ఇలా ఎగ్ ఎమల్షన్ ఆయిల్ కానీ మిగతా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ వేస్తూ ఉంటే మనం మొక్కల్ని మొక్కల గురించి ఆలోచించవలసిన అవసరం ఏమి ఉండదండి. చక్కగా పెరుగుతాయి. ఈ ఫ్లవర్ ఇది ఇది చూడండి యాపిల్ బేర్ అండి. ఇది బాగా పూత వచ్చింది. కాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి చిన్న చిన్నవి. ఆకులు ఎంత షైనీగా ఉన్నాయో చూడండి. ఇవి ఈ పూత అంతా నిలుస్తుందో లేదో చూడాలి.
ఈ ఎగ్ ఎమల్షన్ ఆయిల్ ఏ ఆయిల్తోనైనా చేసుకోవచ్చండి. రెండు మూడు రకాల ఆయిల్స్ కూడా కలుపుకోవచ్చు. కాకపోతే వేప నూనె కొంచెం వేప నూనె వేస్తే కనుక తక్కువ క్వాంటిటీ వేయాలి. ఒకటే రకం ఆయిల్తోనైనా చేయొచ్చండి. సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్కి ఒక ఎగ్ సరిపోతుంది. తక్కువ మొక్కలు ఉన్న వాళ్ళైతే ఒక ఎగ్ చాలండి. మనం ఇలాగే చౌహాన్ క్యూ పద్ధతిలో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా చేసుకుని మొక్కలకు పోషకాలు అందివ్వచ్చండి. అవి తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తాను. ఇవి మాస్ రోజ్ అండి, ఎంత బాగా ఉన్నాయో చూడండి. మనం ఎగ్స్ ఎప్పుడైనా పగిలిపోతే ఎగ్స్ ఏం పడే పడేయని అవసరం లేదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎగ్ ఎమల్షన్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను ఆయిల్, రెండు ఎగ్స్ వేసుకున్నాను. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టాలండి. ఇది తెల్లటి నురుగులా వస్తుంది, పాలులాగా. చూడండి, ఇది పాలులా వచ్చింది. ఇది వన్ లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ లిక్విడ్ వేయాలండి. ఇది ఎక్కువైనా కొంచెం వన్ వన్ ఎంఎల్ ఎక్కువైనా ఏం ప్రాబ్లం ఏమీ లేదండి. ఇది ఇది పూర్తిగా ఆర్గానిక్ కాబట్టి మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. కొత్తగా చేసేవాళ్ళు భయపడవలసిన అవసరం ఏమీ లేదు, కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా. ఇది మొక్క మొదట్లో వేసుకోవచ్చు, స్ప్రే కూడా చేయొచ్చు. ఇలా కలపాలండి, ఇవి మొత్తం అంతా కలిసేలా కలపాలి. అలా ఒక్కొక్క మొక్కకి అలా మొదట్లో ఇచ్చుకుంటూ ఉండాలి. నేనైతే ఇప్పుడు స్ప్రే చేయట్లేదండి, మొక్కకే వేస్తున్నాను, డైరెక్ట్గా మొక్కకి ఇస్తున్నాను. మొక్క మొదట్లో వేయాలి ఇలా. దీనివల్ల ఇది మీరు ఒకసారి చేసి చూడండి, మీకు దాని ఫలితం ఏదో తెలుస్తుంది. ఇది షో మిరపకాయ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. తక్కువ మట్టి అయినా మన మనం ఇచ్చే ఈ ఫెర్టిలైజర్స్ వల్ల బాగా వచ్చిందండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.